కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో మిశ్రమ స్పందన ఉంది. పట్టణ ప్రాంతాల్లో పర్వాలేదు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం అసంతృప్తి కనిపిస్తోంది. కూటమి చెప్పిందేంటి, చేస్తోందేంటి అని ప్రశ్నిస్తున్నారు గ్రామీణ ప్రజలు. కూటమి గెలుపుకు మూడు కారణాలు ప్రధానంగా పనిచేస్తాయి. 5 ఏళ్ల పాటు పాలించిన వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేక ప్రచారం పతాక స్థాయికి చేరడం ప్రధాన కారణం. మూడు పార్టీలు కూటమి కట్టడం ఇంకో కారణం. అన్నింటికీ మించి వైసీపీ కంటే రెట్టింపు సంక్షేమం అమలు చేస్తామని చెప్పి సూపర్ 6 పథకాలను ప్రకటించడం మరో కారణం. కేవలం ఈ మూడు కారణాలతోనే ఏపీ ప్రజలు గంపగుత్తిగా కూటమికి ఓటమి వేశారు. 60% ఓటింగ్తో కూటమి ప్రభంజనం సృష్టించింది. వాస్తవానికి ఎన్నికల ప్రచార సమయంలో పట్టణ ప్రాంతాల్లో వైసీపీపై వ్యతిరేకత కనిపించింది. పల్లెలకొచ్చేసరికి తమ సంక్షేమ పథకాలు ఏమైపోతాయో అన్న ఆందోళన వ్యక్తమైంది. ఇటువంటి సమయంలోనే chandrababu మాస్టర్ ప్లాన్ వేశారు. సూపర్ 6 పథకాలను ప్రకటించారు. వాటిని ప్రజలు బలంగా నమ్మారు. ఏకపక్షంగా మద్దతు తెలిపారు. ఏపీలో కూటమి అధికారంలోకొచ్చి ఏప్రిల్ 12 నాటికి 10 నెలలు పూర్తవుతాయి. ఇంతవరకు సూపర్ 6 పథకాల అమలు జాడలేదు. అందులో ఒక్క పెన్షన్ పథకాన్ని మాత్రమే అమలు చేశారు. ఇది ప్రజల్లో అసంతృప్తికి కారణం. పథకాలు రాకపోవడంతో గ్రామీణ ప్రాంత ప్రజలు కొంత ఆవేదనతో ఉన్నారు. తాజాగా ఓ పేరు మోసిన సర్వే సంస్థ గ్రామీణ ప్రాంత ప్రజలను పలకరించింది. ప్రభుత్వ పనితీరు తెలుసుకునే ప్రయత్నం చేసింది. అయితే కూటమి ప్రాంత ప్రజలు కూటమి ప్రభుత్వం పట్ల అసంతృప్తితో ఉన్నారు. సంక్షేమ పథకాలు అమలు చేయకుంటే వ్యతిరేక వర్గంగా మారనున్నట్లు తేలింది. ఏపీ గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాలు 120 దాకా ఉన్నాయి. ఆయా నియోజకవర్గాల్లో జరిగిన సర్వేల్లో మాత్రం కూటమి ప్రభుత్వంపై స్పష్టమైన వ్యతిరేకత కనిపిస్తుంది. ఎవరిని పలకరించినా ప్రభుత్వ అభివృద్ధి కంటే సంక్షేమ పథకాల అమలు లేదని సంతృప్తి వ్యక్తం చేశారు. దీనిపై కూటమి ఎమ్మెల్యేలు కూడా ఆందోళనతో ఉన్నారు. అయితే గ్రామీణ ప్రాంతాలతో పోల్చుకుంటే పట్టణాల్లో మాత్రం కూటమి ప్రభుత్వ పాలన పట్ల కొంతమేరకు సంతృప్తి కనిపిస్తోంది.